ప్రకాశం జిల్లా,యర్రగొండపాలెంలో 60 అడుగుల జాతీయ జెండాతో తిరంగా యాత్ర భారత సాయుధ దళాల వీరోచిత పోరు ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని ఎర్రగొండపాలెం పట్టణంలో పార్టీలకు అతీతంగా 60 అడుగుల భారీ జాతీయ జెండాతో తిరంగా యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు పాల్గొని తిరంగా యాత్ర ర్యాలీ ప్రారంభించారు. ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ పాకిస్తాన్ దొంగ బుద్ధిని భారత్ తిప్పికొట్టి విజయాన్ని సాధించినందుకు దేశమంతటా గర్విస్తోందని, దేశ ప్రజలందరూ త్రివిధ దళాలకు మద్దతుగా ఉన్నారని గుర్తు చేశారు. కార్యక్రమంలో ప్రజలు, మండల అధికారులు, సచివాలయ సిబ్బంది, నాయకులు, ఎన్సీసీ విద్యార్థులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
జై జవాన్ జై కిసాన్.
సౌభ్రాతృత్వంతో.
బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి. అందరికీ నమస్కారం. ఈరోజు ఇటీవల జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో మన భారతీయులందరూ కూడా చాలా మంది చనిపోవడం జరిగింది. ఉగ్రవాదుల మట్టుబెట్టే కార్యక్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో త్రివిధ దళాల అధిపతుల సారథ్యంలో ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని చేపట్టి ఉగ్రవాద స్థావరాలని పెకలింప చేసి భారత్ జోలికి వస్తే ఉగ్రవాదానికి ఏ దేశం సహకరించినా దానిని సహించేది లేదని ధీటుగా సమాధానం ఇచ్చిన సందర్భంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. ఈ యొక్క విజయవంతమైనందుకు యావత్ భారతదేశం మొత్తం కూడా ప్రధానంగా ఏ సమాజమైనా ఏ దేశమైనా అభివృద్ధి జరగాలంటే ముందు కలుపు మొక్కలు వేరు చేయాలి. ఈ కలుపు మొక్కలు ఉగ్రవాదుల రూపంలో ఈరోజు మరి ప్రపంచం మొత్తం కూడా అక్కడక్కడ ఉన్నటువంటి పరిస్థితులు. అందుకనే ఉగ్రవాదాన్ని నశింప చేయడానికి మనమందరం కూడా ప్రజలందరం మరి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి పూర్తి మద్దతుగా మనం ఉండాలి. భారతదేశ సమగ్రతను మనం కాపాడుకోవాలి. అందరూ ఐకమత్యంగా మనం ముందుకెళ్లాలని చెప్పేసి మరి ప్రజల్ని జాగృతం చేసేదానికి ఏదైతే ఈ యొక్క ఉగ్రవాద దాడిలో మరి ఇటీవల మరణించినట్టు మన మురళీ నాయక్ లాంటి జవాన్లకి మరి అమరులైనటువంటి జవాన్లకు కూడా మనం అందరం కూడా జవాన్లు అర్పించేదానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ప్రధానంగా దేశ సమగ్రతని సార్వభౌమత్వాన్ని కాపాడుకునే దిశగా ప్రజలు, రాజకీయ పార్టీలు అన్ని కూడా కలిసికట్టుగా ఈరోజు భారతదేశం మొత్తం కూడా మరి ఈరోజు మరి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని ప్రశంసిస్తున్నటువంటి పరిస్థితి మనమందరం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే భారతదేశంలో పుట్టినందుకు మనందరం కూడా మరి భారతీయతని పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి, మన జాతిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి యొక్క కార్యక్రమంలో మరి పాల్గొన్న.